SP Balasubrahmanyam గారు నేపథ్య గాయకుడు, సంగీత దర్శకుడు, నటుడు, టెలివిజన్ వ్యాఖ్యాత. telugu, తమిళ్, కన్నడ, హిందీ లాంటి భాషల్లో సుమారు 40,000కు పైగా పాటలు పాడారు. ఆయన పూర్తి పేరు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన్ను ఎస్పీబి గారు అని కూడా పిలుస్తారు. అభిమానులు ఆయనను ముద్దుగా బాలు గారు అని పిలుస్తారు. 1966లో పద్మనాభం గారు నిర్మించిన శ్రీ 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 మర్యాద రామన్న చిత్రంతో సినీ గాయకుడిగా ఆయన ప్రస్థానం ప్రారంభమైంది. అనతి కాలంలోనే మరిన్ని అవకాశాలు తలుపు తట్టాయి. మొదట్లో ఎక్కువగా telugu, తమిళ్ చిత్రాల్లో పాటలు పాడే అవకాశాలు వచ్చాయి. చాలామంది నటులకు వారి హావభావాలకు, నటనా శైలికి అనుగుణంగా పాటలు పాడేవారు. 1969లో మొట్టమొదటిసారిగా నటుడిగా కనిపించిన ఆయన తర్వాత కొన్ని అతిథి పాత్రల్లో నటించారు. తర్వాత అనేక తమిళ, telugu చిత్రాల్లో సహాయ పాత్రలు పోషించారు. ప్రేమ 1981, ప్రేమికుడు 1994, పవిత్ర బంధం 1996, ఆరో ప్రాణం 1997, రక్షకుడు 1997, దీర్ఘ సుమంగళి భవ 1998 మొదలైనవి ఆయన నటించిన కొన్ని సినిమాలు. బాలుగారు డబ్బింగ్ ఆర్టిస్టుగా అనేక మంది కళాకారులకు గాత్రదానం చేశారు. కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, సల్మాన్ ఖాన్ గారు, విష్ణువర్ధన్ గారు, జెమినీ గణేశన్ గారు, గిరీష్ కర్నాడ్ గారు, అర్జున్ నగేష్ గారు, రఘువరన్ గారు లాంటి వాళ్ళకి గాత్రదానం చేశారు. సినిమాల్లోనే కాక టీవీ రంగంలో ఆయన పాడుతా తీయగా, పాడాలని ఉంది లాంటి కార్యక్రమాలను నిర్వహించి ఎంతోమంది నూతన గాయని గాయకులను పరిచయం చేశారు. ఇవి కాకుండా ఈటీవీలో ప్రసారమైన స్వరాభిషేకం లాంటి కార్యక్రమాల్లో తన గానాన్ని వినిపించారు. ఆయనకు కేంద్ర ప్రభుత్వం నుండి 2001లో పద్మశ్రీ పురస్కారాన్ని, 2011లో పద్మభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి 25 సార్లు వివిధ విభాగాల్లో నంది పురస్కారం అందుకున్నారు. ఇంకా తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా పలు పురస్కారాలు అందుకున్నారు. 2021లో మరణానంతరం కేంద్ర ప్రభుత్వం బాలుగారికి పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించింది. బాలసుబ్రహ్మణ్యం గారు 1946 జూన్ 4న నెల్లూరు జిల్లాలో కోనేటమ్మపేట గ్రామంలో సాంప్రదాయ వీరశైవ ఆరాధ్య బ్రాహ్మణ కుటుంబానికి చెందిన శ్రీపతి పండితారాధ్యుల సాంబమూర్తి గారి, శకుంతలమ్మ గారి దంపతులకు జన్మించారు. ఆయన స్వగ్రామం మొదట గోల్కొండ పాలకుల ఆధీనంలో ఉండేది. ఆ తర్వాత 1825 నుండి మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమయ్యింది. ఆయన తండ్రి పేరొందిన హరికథా కళాకారుడు. ముగ్గురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు గల పెద్ద కుటుంబంలో బాలసుబ్రహ్మణ్యం గారు రెండవ కుమారుడిగా జన్మించారు. తండ్రి భక్తిరస నాటకాలు కూడా వేస్తుండేవారు. సాంబమూర్తి గారితో ఇంట్లో పండితులు, కవులు భాషా సాహిత్యపరమైన చర్చలు జరుగుతూ ఉంటే విని బాలసుబ్రహ్మణ్యం గారికి బాల్యం నుంచే భాషపై ఆసక్తి పెరిగింది. తండ్రి హరికథా కళాకారుడు కావడంతో బాలుగారికి చిన్నప్పటి నుంచే సంగీతం మీద ఆసక్తి ఏర్పడింది. 5 ఏళ్ల వయసులో తండ్రి గారితో కలిసి భక్తరామదాసు అనే నాటకంలో నటించారు. ప్రాథమిక విద్య నగరిలోని మేనమామ శ్రీనివాసరావు గారి ఇంటిలో ఉంటూ పూర్తి చేశారు. శ్రీకాళహస్తిలోను బోర్డు పాఠశాలలో స్కూల్ ఫైనల్ చదివారు. చదువులోనే కాక ఆటల్లో కూడా మొదటి వాడుగా ఉండేవారు. శ్రీకాళహస్తిలో చదివేటప్పుడు జీవి సుబ్రహ్మణ్యం గారు అనే ఉపాధ్యాయుడు చెంచులక్ష్మి సినిమాలో సుశీలగారు పాడిన పాలకడలిపై శేషతల్పమున అనే పాటను అలరింపజేసి టేపు మీద రికార్డ్ చేయించారు. రాధాపతిగారు అనే మరో ఉపాధ్యాయుడు ఈయనను ఈ ఇల్లు అమ్మబడును, ఆత్మహత్య లాంటి నాటకాల్లో నటింపజేశారు. తర్వాత తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాలలో పియూసీ చదువుతుండగా మద్రాసు ఆల్ ఇండియా రేడియోలో ప్రసారమయ్యే ఒక నాటికలో స్త్రీ పాత్ర ధరించారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో బాలుగారు స్వయంగా రాసి స్వరపరిచి పాడిన లలిత గీతానికి బహుమతి లభించింది. తిరుపతిలో పీయూసీ పూర్తి చేసుకుని నెల్లూరు వెళ్లిన బాలుగారు అక్కడ కొంతమంది మిత్రులతో కలిసి ఒక ఆర్కెస్ట్రా ఏర్పాటు చేసి ప్రదర్శనలు ఇచ్చేవారు. తర్వాత అనంతపురంలో ఇంజనీరింగ్లో సీటు వచ్చింది. కానీ ఆయనకు అక్కడి వాతావరణం నచ్చక తిరిగి వచ్చేశారు. మద్రాసు వెళ్లి ఇంజనీరింగ్కి ప్రత్యామ్నాయమైన ఏఎంఈఈ కోర్సులో చేరారు. సాంబమూర్తి గారికి తన కుమారుడు ఇంజనీర్ కావాలని కోరిక. తండ్రి కోరిక అనుసరించి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా చదువుకునే రోజుల్లోనూ, ఆ తర్వాత పాటలు పాడే రోజుల్లోనూ కొన్నేళ్లు మంచి ఇంజనీర్ కావాలని, ప్రభుత్వ శాఖల్లో ఇంజనీరుగా పనిచేయాలని కలలు కనేవారు. ఆ కాలంలోనే వివిధ పాటల పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. 1964లో Madras social and cultural club నిర్వహించిన లలిత సంగీత పోటీల్లో బాలుగారికి ప్రథమ బహుమతి లభించింది. ఆ పోటీకి సంగీత దర్శకులు సుసర్ల దక్షిణామూర్తి గారు, పెండ్యాల నాగేశ్వరరావు గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు న్యాయ నిర్ణేతలు. అదే పోటీలో ఎస్పి కోదండపాణి గారు బాలుగారి ప్రతిభను గమనించారు. సినిమాలో అవకాశం కల్పిస్తానని మాట ఇచ్చారు. అలా ఏఎంఈఈ రెండో సంవత్సరం ఉండగా బాలసుబ్రహ్మణ్యం గారు చలనచిత్ర రంగప్రవేశం చేశారు. 1966లో నటుడు, నిర్మాత అయిన పద్మనాభం గారు నిర్మించిన శ్రీశ్రీశ్రీ మర్యాదరామన్న చిత్రంతో సినీ గాయకునిగా చలనచిత్ర గాయక జీవితం ప్రారంభించారు. ఏమి ఈ వింత మోహం అనే పల్లవి గల ఈ పాటను ఆయన, పి. సుశీల గారు, కళ్యాణం రాఘవయ్య గారు, పిబి శ్రీనివాస్ గారితో కలిసి పాడారు. ఈ చిత్రానికి ఎస్పి కోదండపాణి గారు సంగీత దర్శకత్వం వహించారు. కోదండపాణి గారు బాలుగారు పాడిన మొదటి పాటను రికార్డిస్ట్ స్వామినాథన్ గారితో చెప్పి చెరిపి వేయకుండా అలాగే ఉంచి తన దగ్గరకు వచ్చిన సంగీత దర్శకుల్ని అది వినిపించి అవకాశాలు ఇప్పించేవారు. అలా తనకు సినీ గాయకునిగా జీవితాన్ని ప్రసాదించిన కోదండపాణి గారిపై భక్తితో, అభిమానంతో తాను నిర్మించిన ఆడియో ల్యాబ్కు కోదండపాణి ఆడియో ల్యాబ్ అని ఆయన పేరే పెట్టుకున్నారు బాలుగారు. 1969 నుంచి బాలుగారు గాయకుడిగా పుష్కలంగా అవకాశాలు రాసాగాయి. ఆయన పాటలు ముఖ్యంగా ఆనాటి యువతను ఆకట్టుకున్నాయి. చాలా మంది నటులకు వారి హావభావాలకు, నటనా శైలులకు అనుగుణంగా ఆయన పాటలు పాడి ప్రాణం పోశారు. అందుకే అమర గాయకుడు ఘంటసాల గారు తరువాత తెలుగు సినీ పాటలకు సిసలైన వారసుడిలా నిలిచారు. పదాల మాధుర్యాన్ని గమనించి ఆయన చేసే ఉచ్చారణ ఆయన పాటను పండిత పామరులకి చేరువ చేసింది. శంకరాభరణం, సాగర సంగమం లాంటి తెలుగు చిత్రాలే కాకుండా ఏక్ దుజే కే లియే లాంటి హిందీ చిత్రాలకు ఆయన పాడిన పాటలు దేశమంతా ఉర్రూతలూగించాయి. 40 ఏళ్ల సినీ ప్రస్థానంలో 40,000 పాటలు 11 భాషల్లో పాడి 40 సినిమాలకు సంగీత దర్శకత్వం వహించి ప్రపంచంలోనే ఒక అరుదైన రికార్డు సృష్టించారు. telugu, తమిళమే కాకుండా కన్నడంలో కూడా ఆయన పాడిన పాటలకు జాతీయ పురస్కారాలు లభించాయి. గాయకుడిగానే కాకుండా గాత్రదాన కళాకారుడిగా, నటుడిగా, సంగీత దర్శకుడిగా ఆయా విభాగాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నంది పురస్కారాన్ని 29 సార్లు అందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలి ఈ గాన గాంధర్వుడు. బాలుగారికి తన వృత్తి పట్ల ఎంత అంకితభావం ఉందో తెలియడానికి ఒక ఉదాహరణ ఏమిటంటే 1989లో వచ్చిన కమల్ హాసన్ గారి చిత్రం ఇంద్రుడు చంద్రుడులో డ్యూయల్ రోల్స్లో ఒక పాత్ర మాట్లాడే యాసకి తగ్గట్టుగా నచ్చిన ఫుడ్డు వెచ్చని బెడ్డు సిద్ధంరా ఫ్రెండు అనే పాట పాడి గొంతులో చిన్న గుల్ల వచ్చి పాడడానికి ఇబ్బంది పడి తర్వాత శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఈ విషయాన్ని బాలుగారినే స్వయంగా ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పారు. 2016 నవంబర్లో గోవాలో జరిగిన 47వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ఆయనకి శతవసంత భారతీయ చలనచిత్ర మూర్తిమత్వ పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఆయన 1969లో వచ్చిన పెళ్ళంటే నూరేళ్ల పంట అనే చిత్రంలో మొదటిసారిగా నటుడిగా కనిపించారు. 1990లో తమిళంలో వచ్చిన కేలడి కన్మణి అనే చిత్రంలో బాలుగారు కథానాయకుడిగా నటించారు. ఇందులో రాధిక గారు కథానాయిక. ఈ సినిమా తెలుగులో ఓ పాపా లాలి అనే పేరుతో అనువాదం అయ్యింది. ఇంకా ప్రేమ 1981, దోషి 1992, ప్రేమికుడు 1994, పవిత్ర బంధం 1996, ఆరో ప్రాణం 1997, రక్షకుడు 1997, దీర్ఘ సుమంగళీ భవ 1998 వంటి సినిమాల్లో ప్రాధాన్యత కలిగిన సహాయ పాత్రలో నటించారు. 2012లో తనికెళ్ల భరణి గారి దర్శకత్వంలో వచ్చిన మిథునం సినిమాలో కథానాయకుడిగా, 2015లో మూడు ముక్కల్లో చెప్పాలంటే సినిమాలో కనిపించారు. ఇందులో లక్ష్మి గారు నాయికగా నటించారు. ఈ సినిమాకు ఉత్తమ చిత్రాల విభాగంలో మూడవ బహుమతిగా నంది ప్రత్యేక పురస్కారం లభించింది. కె. బాలచందర్ గారి దర్శకత్వంలో వచ్చిన తమిళ అనువాద చిత్రం మన్మథలీలతో సంగీత దర్శకుడు కె. చక్రవర్తి గారి ప్రోద్బలంతో అనుకోకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా మారారు. అందులో కమల్ హాసన్ గారికి చక్రవర్తి గారు డబ్బింగ్ చెప్తే కమల్ హాసన్ గారు ఆఫీస్లో పనిచేసే ఒక క్యారెక్టర్కు తెలుగులో డబ్బింగ్ చెప్పారు. తర్వాత ఆయన కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, సల్మాన్ ఖాన్ గారు, భాగ్యరాజ్ గారు, మోహన్ గారు, విష్ణువర్ధన్ గారు, జెమినీ గణేశన్ గారు, గిరీష్ కర్నాడ్ గారు, అర్జున్ గారు, కార్తిక్ గారు, నగేష్ గారు, రఘువరన్ గారు లాంటి వారికి పలు భాషల్లో గాత్రదానం చేశారు. పసివాడి ప్రాణం చిత్రంలో రఘువరన్ గారుకు చెప్పిన డబ్బింగ్ సినిమాలకే హైలైట్గా నిలిచింది. అలాగే తమిళం నుంచి తెలుగులోకి అనువాదమయ్యే కమల్ హాసన్ గారి చిత్రాలన్నిటికీ ఈయనే డబ్బింగ్ చెప్తూ ఉండేవారు. 2010లో కమల్ హాసన్ గారు కథానాయకుడిగా వచ్చిన దశావతారం చిత్రంలో కమల్ గారు పోషించిన 10 పాత్రల్లో 7 పాత్రలకు బాలుగారే డబ్బింగ్ చెప్పడం విశేషం. ఇందులో కమల్ హాసన్ గారు పోషించిన ముసలావిడ పాత్ర కూడా ఉంది. అన్నమయ్య చిత్రంలో సుమన్ గారు పోషించిన వెంకటేశ్వర స్వామి పాత్రకు సాయి మహిమ చిత్రంలో బాలుగారు డబ్బింగ్ చెప్పారు. ఈ రెండు చిత్రాలకు ఆయన ఉత్తమ డబ్బింగ్ కళాకారుడిగా నంది పురస్కారం లభించింది. అటెన్ బరో గారు దర్శకత్వంలో వచ్చిన గాంధీ చిత్రంలో గాంధీ పాత్రధారి అయిన బెన్ కింగ్స్లే గారికి తెలుగులో బాలుగారు డబ్బింగ్ చెప్పారు. ఈటీవీలో పాడుతా తీయగా అనే కార్యక్రమంతో బాలసుబ్రహ్మణ్యం గారు బుల్లితెర ప్రవేశం చేశారు. అనేక మంది కొత్త గాయని గాయకులకు ఈ కార్యక్రమం ద్వారా పరిచయం చేశారు. 1996లో మొదలైన ఈ కార్యక్రమం 2020లో ఇంకా కొనసాగుతూనే ఉంది. బాలుగారుకు సావిత్రి గారితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు, పల్లవి గారు, ఎస్పి చరణ్ గారు. కొడుకు ఎస్పి చరణ్ గారు కొన్ని సినిమాల్లో పాటలు పాడి తర్వాత సినీ నిర్మాతగా కూడా మారారు. బాలుగారి సోదరి ఎస్పి శైలజ గారు కూడా సినీ నేపథ్య గాయని. అన్నయ్యతో కలిసి ఈమె పలు చిత్రాల్లో పాటలు పాడారు. నటుడు శుభలేఖ సుధాకర్ గారును వివాహమాడారు. బాలుగారి తండ్రి శ్రీపతి పండితారాధ్యులు సాంబమూర్తి గారు 1987లో మరణించగా, తల్లి శకుంతలమ్మ గారు 2019 ఫిబ్రవరి 4న 89 సంవత్సరాల వయసులో నెల్లూరులో మరణించారు. భారతీయ భాషల్లో ఆయన సుమారు 40,000కు పైగా పాటలు పాడారు. అత్యధిక పాటలు రికార్డ్ చేసిన గాయకుడిగా ఈయన పేరిట ఒక రికార్డుంది. ఆయన సుదీర్ఘ ప్రస్థానంలో 6 జాతీయ పురస్కారాలు, 6 ఫిలింఫేర్ దక్షిణాది పురస్కారాలు, ఒక ఫిలింఫేర్ పురస్కారం అందుకున్నారు. 1979లో వచ్చిన సంగీతం ప్రధానమైన శంకరాభరణం చిత్రానికి ఆయనకు జాతీయ పురస్కారం లభించింది. 2 సంవత్సరాల తర్వాత ఆయనకు 1981లో బాలీవుడ్లో ప్రవేశించి ఏక్ తుజే కేలియే చిత్రానికి గాను రెండోసారి పురస్కారాన్ని అందుకున్నారు. తర్వాత సాగర సంగమం 1983, రుద్రవీణ 1988 చిత్రాలకు జాతీయ పురస్కారాలు అందుకున్నారు. 25 సార్లు ఉత్తమ గాయకుడిగా, ఉత్తమ సంగీత దర్శకుడిగా, ఉత్తమ డబ్బింగ్ ఆర్టిస్టుగా, ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. ఇంకా తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా పలు పురస్కారాలు అందుకున్నారు. 2001లో పద్మశ్రీ, 1999లో డాక్టరేట్ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గవర్నర్ రంగరాజన్ గారి చేతుల మీదుగా అందుకున్నారు. 2011లో పద్మభూషణ్, శతవసంత భారతీయ చలనచిత్ర మూర్తిమత్వ పురస్కారం 2016 కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా అందుకున్నారు. 2016లో సైమా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డుని అందుకున్నారు. పద్మవిభూషణ్ 2021. 2020 ఆగస్టు 5న SP బాలసుబ్రహ్మణ్యం గారు తనకు కోవిడ్-19 వ్యాధి సోకినట్లు ప్రకటించారు. చికిత్స నిమిత్తం చెన్నైలోని ఎంజీఎం ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత కరోనా తగ్గినప్పటికీ ఇతర శ్వాసకోశ సమస్యలు ఏర్పడి ఆరోగ్యం విషమించడంతో ఎక్మో, వెంటిలేటర్ సాయంతో చికిత్స కొనసాగించారు. 2020 సెప్టెంబర్ 25న మధ్యాహ్నం 1:04 బాలుగారు తుది శ్వాస విడిచారు. 2020 సెప్టెంబర్ 26 తిరువళ్ళూర్ జిల్లాలోని రెడ్ హిల్స్ తామరపాకంలోని ఆయన వ్యవసాయ క్షేత్రంలో తమిళనాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో అంత్యక్రియలు జరిగాయి. బాలసుబ్రహ్మణ్యం గారు 1966 డిసెంబర్ 15న తన గురువు ఎస్పి కోదండపాణి గారు స్వరపరిచిన తెలుగు చలనచిత్రం శ్రీ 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 మర్యాద రామన్న కోసం ఏమియో వింత మోహం పాటతో ప్లేబ్యాక్ సింగర్గా అరంగేట్రం చేశారు. టిఆర్ నరసింహరాజు గారు నటించిన నక్కరే అదే స్వర్గం చిత్రం కోసం 1966లో కన్నడలో ఆయన రికార్డ్ చేసిన తొలి తెలుగు పాట. ఆయన తన మొదటి తమిళ పాట అతనోడు ఇప్పడి ఇరువందు ఎత్తైనై నాలొచ్చు ఎల్ఆర్ ఈశ్వరి గారితో కలిసి ఎంఎస్ విశ్వనాథన్ గారి సంగీత దర్శకత్వంలో హోటల్ రంభా చిత్రం కోసం ఒక యుగళ గీతం రికార్డ్ చేశారు. ఇది ఎప్పుడూ విడుదల కాలేదు. కోదండపాణి స్వరపరిచిన సుఖదుఖాలు 1968 చిత్రంలోని మేడంటే మేడ కాదు పాట తెలుగు చిత్రసీమలో ఆయనకు గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆయన పాడిన ఇతర ప్రారంభ పాటలు పి. సుశీల గారితో యుగళ గీతాలు 1969లో జెమినీ గణేశన్ గారు నటించిన శాంతి నిలయం చిత్రంలో ఇయర్కై ఎన్నుం ఇళయ కన్ని మరియు అది మైపెన్లో ఎంజి రామచంద్రన్ గారి కోసం అయిరం నిలవే వా, ఎస్. జానకి గారితో ఆయన మొదటి పాట కన్నెపెన్లోని పౌర్ణమి నిలవిల్ పాని విజుం ఇరవల్. ఆ తర్వాత జి. దేవరాజన్ గారి ద్వారా కాదల్ పలం చిత్రం ద్వారా మలయాళ చిత్ర పరిశ్రమకు పరిచయమయ్యారు. బాలసుబ్రహ్మణ్యం గారి ప్రకారం సత్యం గారు స్వరపరిచిన 1973 తెలుగు చలనచిత్రం కన్నె వయస్సు నుండి ఏ దివిలో విరిసిన పారిజాతము ఆయన గాన జీవితానికి అద్భుతమైన మలుపు ఇచ్చింది. బాలసుబ్రహ్మణ్యం గారు ఒకే రోజు అత్యధిక పాటలను రికార్డ్ చేశారు. ఆయన ఫిబ్రవరి 8, 1981న ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు బెంగళూరులో సంగీత దర్శకుడు ఉపేంద్ర కుమార్ గారి కోసం కన్నడలో 21 పాటలు మరియు తమిళంలో 19 పాటలు, ఒకే రోజులో హిందీలో 16 పాటలు రికార్డ్ చేశారు. ఆయన మాటల్లో చెప్పాలంటే, నేను 15 నుండి 20 పాటలను రికార్డ్ చేసే రోజులు ఉన్నాయి. కానీ ఆనంద్ మిలింద్ కోసం మాత్రమే మరియు నేను చెన్నైకి తిరిగి చివరి విమానంలో వెళ్ళేవాడిని. 1970లలో ఆయన ఎంజి రామచంద్రన్ గారు, శివాజీ గణేశన్ గారు మరియు జెమినీ గణేశన్ గారి వంటి నటుల కోసం ఎంఎస్ విశ్వనాథ్ గారితో కలిసి తమిళ చిత్రాల్లో కూడా పనిచేశారు. ఆయన పి. సుశీల గారు, ఎస్. జానకి గారు, వాణి జయరాం గారు మరియు ఎల్ఆర్ ఈశ్వరి గారితో యుగల గీతాలను రికార్డ్ చేశారు. ఇళయరాజా గారి సినీ రంగానికి రాకముందే బాలసుబ్రహ్మణ్యం గారు మరియు ఇళయరాజా గారి మధ్య అనుబంధం ప్రారంభమైంది. తొలినాళ్లలో ఆయన దక్షిణ భారతదేశంలోని పట్టణాలు మరియు గ్రామాలలో పాడేవారు మరియు అప్పట్లో తెలియని హార్మోనియం మరియు గిటార్ వాయించే ఇళయరాజా గారు ఆయన కచేరీలలో ఆయనతో పాటు వెళ్ళేవారు. సుబ్రహ్మణ్యం గారు 1980లో వచ్చిన శంకరాభరణం చిత్రంతో అంతర్జాతీయ గుర్తింపు పొందారు. ఈ చిత్రం తెలుగు చిత్ర పరిశ్రమ నుండి ఇప్పటి వరకు వచ్చిన అత్యుత్తమ చిత్రాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. కె. విశ్వనాథ్ గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రం సౌండ్ ట్రాక్ను కెవి మహదేవన్ గారు స్వరపరిచారు మరియు ఇది తెలుగు సినిమాతో పాటు ఇతర భాషల్లో కూడా కర్ణాటక సంగీత వినియోగం పెరగడానికి దారితీసింది. శాస్త్రీయంగా శిక్షణ పొందిన గాయకుడు కాదు, పాటలను రికార్డ్ చేయడంలో ఆయన సినిమా సంగీత సౌందర్యాన్ని ఉపయోగించారు. బాలసుబ్రహ్మణ్యం గారు తన రచనకు ఉత్తమ పురుష నేపథ్య గాయకుడిగా తన మొదటి జాతీయ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. హిందీ చిత్రాలలో ఆయన మొదటి రచన మరుసటి సంవత్సరం ఏక్ దుజే కే లియే 1981లో జరిగింది. దీనికి ఆయన ఉత్తమ పురుష నేపథ్య గాయకుడిగా మరొక జాతీయ చలనచిత్ర అవార్డుని అందుకున్నారు. బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు మరియు ఇతర దక్షిణ భారత భాషల్లో మరిన్ని పాటలను రికార్డ్ చేయడం ప్రారంభించారు. ముఖ్యంగా ఇళయరాజా గారి కోసం ఎస్. జానకి గారితో కలిసి 1970ల చివరి నుండి మరియు 1980ల అంతటా తమిళ చిత్ర పరిశ్రమలో అత్యంత విజయవంతమైన త్రయం అని భావిస్తారు. ఈ పాటలు సాగర సంగమం 1983 మరియు రుద్రవీణ 1988.
వంటి శాస్త్రీయ సంగీతంపై ఆధారపడి ఉన్నాయి. వీటికి ఇళయరాజా గారు మరియు బాలసుబ్రహ్మణ్యం గారు వరుసగా ఉత్తమ సంగీత దర్శకుడు మరియు ఉత్తమ పురుష నేపథ్య గాయకుడిగా జాతీయ అవార్డులను గెలుచుకున్నారు. దక్షిణ భారత నటుడు చిరంజీవి గారు మాట్లాడుతూ ఎస్పీబీ గారి గొంతు తన విజయానికి ప్రధాన కారణాల్లో ఒకటి అని అన్నారు. 1981లో మైనే ప్యార్ కియా చిత్రంలో నటుడు సల్మాన్ ఖాన్ గారుకు బాలసుబ్రహ్మణ్యం గారు నేపథ్య గాయకుడిగా వ్యవహరించారు. ఈ చిత్రానికి సౌండ్ ట్రాక్ దిల్ దివానా పాటకు ఉత్తమ పురుష నేపథ్య గాయకుడిగా ఫిలింఫేర్ అవార్డును గెలుచుకుంది. తరువాతి దశాబ్దంలో ఎక్కువ కాలం ఖాన్ చిత్రాల సౌండ్ ట్రాక్కుల్లో బాలసుబ్రహ్మణ్యం గారు కొనసాగించారు. వీటిలో ముఖ్యమైనది హమ్ ఆప్కే హై కౌన్. ఇది అన్ని కాలాల్లో అత్యధిక వసూళ్లు సాధించిన హిందీ చిత్రంగా నిలిచింది. లతా మంగేష్కర్ గారితో బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన యుగళ గీతం దీదీ తేరా దేవర్ దివానా చాలా ప్రజాదరణ పొందింది. 70ల్లో కిషోర్ కుమార్ గారు, రాజేష్ ఖన్నా గారులకు గొంతుగా మారినట్లే 90ల్లో SP బాలసుబ్రహ్మణ్యం గారు సల్మాన్ ఖాన్ గారుకు గొంతుగా గుర్తింపు పొందారు. 1990ల్లో ఆయన విద్యాసాగర్ గారు, ఎంఎం కీరవాణి గారు, హంసలేఖ గారు, ఎస్ఏ రాజ్ కుమార్ గారు మరియు దేవా గారి వంటి స్వరకర్తలతో కలిసి పనిచేశారు. కానీ ఏఆర్ రెహమాన్ గారితో ఆయన అనుబంధం పెద్ద విజయాన్ని సాధించింది. బాలసుబ్రహ్మణ్యం గారు ఏఆర్ రెహమాన్ గారు తొలి చిత్రం రోజాలో 3 పాటలను రికార్డ్ చేశారు. రోజా సినిమా నుండి రెహమాన్ గారితో ఆయనకు చాలా కాలంగా అనుబంధం ఉంది. ఇతర ప్రసిద్ధి పాటల్లో పుదియ యుగం చిత్రంలోని జూలై మాదం, ఇది గాయని అనుపమ గారి తొలి చిత్రం కూడా. కిజకి చీమయిలే చిత్రంలోని మన్ను మంతయిలే, ఇది జానపద పాట మరియు ఆయన సంగీత ప్రేమ కథ. డ్యూయట్లోనూ దాదాపుగా అన్ని పాటలను మరియు మిన్సారా కనువులోని తంగ తామరై పాటలను పాడారు. ఇది ఇప్పటి వరకు ఆయనకి ఉత్తమ పురుష నేపథ్య గాయకుడిగా జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఆరవది మరియు తాజాది. హంసలేఖ గారితో బాలసుబ్రహ్మణ్యం గారి అనుబంధం కన్నడలో ప్రేమలోక విజయవంతమైన తర్వాత ప్రారంభమైంది. కన్నడలో హంసలేఖ గారి కోసం బాలసుబ్రహ్మణ్యం గారు అత్యధిక పాటలు పాడారు. కన్నడ చిత్రం గానయోగి పంచాక్షరి గవాయిలోని ఉమాండు గుమాండు పాటకు ఉత్తమ నేపథ్య గాయకునిగా ఆయన తన నాలుగవ జాతీయ చలనచిత్ర అవార్డును అందుకున్నారు. ఇది హంసలేఖ గారిచే హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం ఆధారిత కూర్పు. 2013లో బాలసుబ్రహ్మణ్యం గారు చెన్నై ఎక్స్ప్రెస్ కోసం టైటిల్ సాంగ్ను రికార్డ్ చేశారు. విశాల్ గారు శేఖర్ గారు సంగీత దర్శకత్వంలో ప్రధాన నటుడు షారుఖ్ ఖాన్ గారి కోసం పాడారు. హిందీ సినిమా సంగీతం నుండి తను 15 సంవత్సరాల విరామాన్ని ముగించారు. 54 సంవత్సరాల సుదీర్ఘ కెరీర్లో రోజుకు కనీసం 2 పాటలను రికార్డ్ చేయగలిగిన ఏకైక గాయకుడు SP బాలసుబ్రహ్మణ్యం గారు. మే 2020లో SP బాలసుబ్రహ్మణ్యం గారు మానవత్వంపై భారత భూమి అనే పాటను పాడారు. దీనికి కోవిడ్-19 మహమ్మారి మధ్య గణనీయంగా పనిచేస్తున్న పోలీసులు, వైద్యులు, నర్సులు మరియు కాపలాదారులు వంటి వారికి నివాళిగా ఇళయరాజా గారు స్వరపరిచారు. ఈ వీడియో పాటను ఇళయరాజా గారు తన అధికారిక యూట్యూబ్ ఖాతా ద్వారా 30 మే 2020న తమిళం మరియు హిందీ భాషల్లో అధికారికంగా ఆవిష్కరించారు. బాలసుబ్రహ్మణ్యం గారు తన టెలివిజన్ అరంగేట్రం చేసిన Telugu musical reality TV show Padutha Theeyaga host మరియు న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. 1996 నుండి ప్రారంభమైన ఈ ప్రదర్శన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి గాన ప్రతిభను వెలికి తీసినందుకు ఘనత పొందింది. ఉషా గారు, కౌసల్య గారు, గోపికా పూర్ణిమ గారు, మల్లికార్జున్ గారు, హేమచంద్ర గారు, ఎన్సి కారుణ్య గారు, స్మిత గారు మొదలైన గాయకులు ప్రదర్శనలో అరంగేట్రం చేశారు. ఆయన కన్నడ మ్యూజికల్ రియాలిటీ టీవీ షోలో ఏడే తుంబి హదువేను హోస్ట్ మరియు న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరించారు. బాలసుబ్రహ్మణ్యం గారు పాడాలని ఉంది, ఎందరో మహానుభావులు మరియు స్వరాభిషేకం వంటి ఇతర ప్రదర్శనల్లో కూడా కనిపించారు. బాలసుబ్రహ్మణ్యం గారు తనకు తొలి పాటలు ఆఫర్ ఇచ్చి తన కెరీర్ ప్రారంభంలో తనకు మార్గదర్శకత్వం వహించిన ఎస్పి కోదండపాణి గారికి తన గురువుగా భావించారు. ఆయన జీవితాంతం ఆయనను గుర్తు చేసుకుంటూ తరచూ ఆయనకు నివాళులు అర్పించేవారు. ఆయన తన రికార్డింగ్ థియేటర్కు ఆయన పేరు పెట్టారు. ఆయన తన చిత్ర నిర్మాణ సంస్థకు శ్రీ కోదండపాణి ఫిలిం సర్క్యూట్ అని కూడా పేరు పెట్టారు. ఆయన మహమ్మద్ రఫీ గారిని కూడా ఆరాధించేవారు. బాలసుబ్రహ్మణ్యం గారి కెరీర్లో మొత్తంలో బాలసుబ్రహ్మణ్యం గారు ప్లేబ్యాక్ గానానికి మాత్రమే కాకుండా సంగీత దర్శకత్వం, నటన, డబ్బింగ్ మరియు నిర్మాణంలో కూడా అవార్డులను గెలుచుకున్నారు. ఆయన ఉత్తమ పురుష నేపథ్య గాయకుడిగా 6 జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకున్నారు. ఆయనకి 2001లో పద్మశ్రీ, 2011లో పద్మవిభూషణ్ మరియు 2021లో పద్మవిభూషణ్ మరణానంతరం కూడా లభించాయి.